Nellore AC stadium స్మైల్ వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు సయ్యద్ mother గారు మరియు న్యాయ సలహాదారులు షేక్ ఎస్దాని గారి ఆధ్వర్యంలో అడ్వకేట్ షేక్ అన్వర్ బాషా గారికి ఏజీపీ గవర్నమెంట్ పోస్ట్ రావడంతో అన్వర్ బాషా గారికి స్మైల్ వాకర్స్ అసోసియేషన్ సభ్యులు మరియు అడ్వకేటర్లు ఘనంగా శాలువాలతో, బొకేలతో ఘనంగా సత్కరించడం జరిగింది. ఈ శుభ సందర్భంగా ఈరోజు విశ్వ భారతి అందుల పాఠశాల నందు పిల్లలకు అల్పాహారం విందు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సీనియర్ అడ్వకేట్లో నన్నే సాహెబ్, గణపం రాజగోపాల్ రెడ్డి, షేక్ రియాజ్, షేక్ ఇబ్రహీం, ఏకోళ్ళ రాఘవరెడ్డి, అజ్మీర్ బాషా, ఇంజనీర్ రియాజ్, నలుబోలు బాలయ్య నాయుడు, భక్తవత్సల రెడ్డి తదితరులు ఏసీ స్టేడియం సభ్యులు పాల్గొని ఘనంగా సత్కరించి అనంతరం పిల్లలకు అల్పాహారం విందు ఏర్పాటు చేయడం జరిగింది.
ఆయన అందరికీ అందుకే మన సేవాదళంలో మన స్మైల్ వాకర్సే స్టేడియంలో ఉన్నారు.
వెరీ గుడ్, వెరీ గుడ్. యజ్దాని పేరు చెప్పించండి.
చెప్పు.
దీన్ని ఉద్దేశించి, ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన యజ్దాని గారు రెండు ముక్కలు మాట్లాడాల్సిందిగా మాట్లాడుతున్నారు.
ఈరోజు శుభ సూచకం. మన స్మైల్ వాకర్స్ అందరికీ ధన్యవాదాలు. ప్రతి నెలలో చేసేటటువంటి సేవా కార్యక్రమంలో భాగంగానే ఈరోజు అందుల పాఠశాలలో సేవా కార్యక్రమం చేయదలుచుకున్నాను. కాబట్టి మీరందరూ ఇక్కడ వచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రా, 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 రా. చికెన్ వద్దు, చట్నీ చాలా. చట్నీ రాలే, చట్నీ రాలేదు. సాంబార్ వేసేదా, చికెన్ వేసేదా అమ్మా? సాంబార్ వేస్తా కొంచెం. సాంబార్ వేస్తా, సాంబార్ చాలా చాలా. సూపర్ దా.
ఛానల్ 9 అన్నమాట. చూద్దాం అయితే మీ ఛానల్ అంతా చూస్తూ ఉంటాం. మీ నెంబర్ మాకు ఇవ్వండి. నా నెంబర్ ఇస్తాను, లేకపోతే ఫోన్ చేయండి.
మీరు కూడా పెడతాం. చికెన్ లేగా చేయమను.
ఇడ్లీ తిను, ఇదిగో ఇడ్లీ.
మన యజ్దాని సూచన మేరకు మన అన్వర్ బాషాకి ఏజీపీ పోస్ట్ వచ్చింది కాబట్టి, గవర్నమెంట్ పోస్ట్ వచ్చింది కాబట్టి మనం ఈ ప్రోగ్రాం చేయదలుచుకున్నాం. ఈ కార్యక్రమాన్ని అందరూ స్మైల్ వాకర్స్ మధ్యలో జరపడం నాకు కూడా కొంచెం ఉద్దేశం ఉంది. మన సభ్యులందరినీ అడిగాను, ఓకే అని చెప్పేసి చెప్పారు వాళ్ళు. కాబట్టి మన యజ్దాని మేనల్లుడు కావడం ఆయన, అదే కాక ఒక మారుమూల గ్రామం నుంచి వచ్చి ఇక్కడ వచ్చి మంచి చదువులు చదువుకొని వారిది స్వగ్రామం వచ్చి కచ్చిదేవరాయపల్లి, ఆ నుంచి వచ్చి కష్టపడి చదువుకొని ఈ స్థాయికి వచ్చాడంటే చాలా శుభసూచకం. ఆయన అదేవిధంగా పేద స్థితిని చూశాడు కాబట్టి పేదవాళ్ళకి సహాయం చేస్తూ ఆయన ప్రోగ్రామ్స్ కానీ ఆయన చేసే పనులు కానీ పేదోళ్ళ వైపు ఉండాలని చెప్పేసి ఆయన కోరుకుంటూ ఈ స్మైల్ వాకర్స్ ప్రెసిడెంట్గా అనుకుంటున్నాను. ఆయనకి అందరూ దీవించి అదేవిధంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. మాట్లాడు మాట్లాడు.
సభ్యులందరికీ శుభోదయం. ఈరోజు ఇక్కడికి విచ్చేసిన మిత్రులు
ముగ్గురే వస్తారు వయసుకి.
అలా ఒకటి పెట్టండి.
రెడీ సార్, మాట్లాడు.
ఈరోజు ప్రతి నెల మా స్మైల్ వాకర్స్ ఆధ్వర్యంలో సేవా కార్యక్రమం చేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు మా స్మైల్ వాకర్స్ ఆధ్వర్యంలో ఈరోజు మా మేనల్లుడు అయినటువంటి అన్వర్ బాషా గారికి స్టేడియంలో సన్మానించుకోవడం జరిగింది. అలాగే ఈరోజు మనం అందుల పాఠశాలలో అల్పాహారం విందు ఏర్పాటు చేయడం జరిగింది. మనం ప్రతి నెల ఏదో ఒక సేవా కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నాం. దీని అంతటికి కారణమైనటువంటి మా మేనమామ అయినటువంటి రమేష్ సాహెబ్ గారికి మనం ప్రతిరోజు గుర్తు చేసుకుంటూ ఉంటాం. ఆయన మా ఈ స్థితిలో రావడానికి దేవుని తర్వాత మా మేనమామ నన్నేసాహెబ్ గారు మా అందరికీ ఆదర్శం. కాబట్టి మా మిత్రులైనటువంటి స్మైల్ వాకర్ ప్రెసిడెంట్ అయినటువంటి mother సాహెబ్ గారు, మా అన్న రాఘవరెడ్డి గారు, మా అన్న భక్తవత్సల రెడ్డి గారు, మా సీనియర్ నాయకుడు అయినటువంటి రాజగోపాల్ రెడ్డి గారు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.